ఆ, మ్, చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నారు because we're not touching that part of cinema. మీ మీరు ఏం క్యారెక్టర్లు ఇష్టం అండి మీకు? మీరు మీరు ఏ క్యారెక్టర్లో బాగుంటారో మాకన్నా ఆడియన్స్కి బాగా తెలుసు, మీకన్నా కూడా బాగా తెలుసు ఆడియన్స్కి. ఏమండి, ఇక్కడ మీరు మాట్లాడే దాంట్లో ఒక ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ రీజన్స్ పవిత్ర లోకేష్ గారు మిమ్మల్ని పె- నమ్మి పెళ్లి చేసుకుని వచ్చారు. మీ మీద అన్ని trust, hope, everything, and you also found her to be an appropriate person to deal the life together. ఏం సార్? బట్ ఈ బంధానికి మీరు మీరు ఇందాక అన్నమాటే, what kind of fruit that you are going to bear అండి? దీనికి ఏదైనా ఒక ఫలం ఉన్నదా? Are you not looking into that, like children?
See, why are we thinking uh, very small? We want to give beautiful films together to the society. We want to serve the society through our foundation. We want to travel the world. No more. Impart the knowledge to the next generation. And our life is a lesson to be bold, stand for what you want and win it. We have done it. Further, what are we going to do to the society? ఎలా మేము కళల రండి, ఫిలంథ్రాఫీ అని అంటే అంటే దాన ధర్మాలు కానీ ఇవన్నీ ఎంతవరకు ఎంతమందికి చేయగలుగుతాం అనేది నేను చూస్తున్నాను.
ఫిలాంథ్రపీ. దాని
సంతోషంగా ఉంటామంటే రోజు మనం మూడు పూట్ల తృప్తిగా తిన్నాం, హాయిగా సినిమా చూస్తున్నాం కాదు. ఇప్పుడు we're in the mood that మేమేం చేయాలి సొసైటీకి అని. అది ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ పడింది అక్కడ, అది అది ఆల్రెడీ దాని మీద ఫోకస్ మేము.
పిల్లల ఆస్పెక్ట్ మీద you are not focusing on that?
We're not inter we're not thinking on those lines.
Okay. తర్వాత మీరు నాకు లాస్ట్ ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, పవిత్ర లోకేష్ గారి చేత మదరు నలభై ఏడు సినిమాలో ఎన్నో చేశారు, ఆ ఫిఫ్టీ ఆవిడ చేత కంప్లీట్ చేయింపిస్తానని చెప్పారు. ఏదైనా ఉందా ప్రాసెస్? ఏదైనా జరుగుతుందా?
Done one nice documentary film Kaleshwaram మీద, బాగా యూట్యూబ్ లో ఫేమస్ అయింది, సుమన్ టీవీలో రిలీజ్ అయింది, బాగుంది, ఫేమస్ అయింది, అవన్నీ ఉంది.
అవును.
She writing her subjects. She writing her doctorate first.
Okay.
So doctorate already pass అయింది ఎంట్రన్స్ ఎగ్జామ్, బట్ సీట్స్ సరిపోలేదు. She working on her doctorate, she doing research on certain subjects. So she focusing on her academics. She more an Academic person.
Academics.
So I let her go, but she's writing her subjects. When it is ready, she will direct.
Okay.
See, I don't push anybody, whether she or Naveen or anybody. ఖచ్చితంగా I will give my support to my
If they come forward.